ఒంగోలు నగరంలో స్థానిక VIP Road లో నూతనంగా ఏర్పాటు చేసిన FRUITIFY Cafe ను ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ నగర వాతావరణానికి అనుకూలంగా అన్ని రకాల ఐటమ్స్, వెజ్ మరియు నాన్ వెజ్ ఐటమ్స్ అందుబాటులోకి వచ్చాయన్నారు. ముఖ్యంగా FRUITIFY hygienic food ను అందిస్తుందని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో FRUITIFY shop నిర్వాహకులు ప్రదీప్, తరుణ్, దామచర్ల సురేష్, ఈశ్వర్ తదితరులు ఉన్నారు.
అమెరికానో, క్యాప్చినో, అలాగనే మోచినో, మోచా అండ్ హాట్ చాక్లెట్, ఇవి కాఫీల రకాలు. ఇంతేకాకుండా మన పిజ్జా, పిజ్జాలో కూడా చాలా రకాల పిజ్జాలు ఉన్నాయండి ఇక్కడ. అంటే మన పిజ్జా అంటే మనం బయట తినేటట్టుగా కాదు, నేను టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి అవి. అంతేకాకుండా ఇప్పుడంతా కూడా అందరూ లైక్ చేసే పాస్తా ఒకటి, అలాగే శాండ్విచ్ కానివ్వండి, ర్యాప్ కానివ్వండి, బర్గర్స్ కానివ్వండి, ఇవన్నీ రకరకాలంటే వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. నేను ఇదంతా చెక్ చేస్తే చాలా హైజీనిక్గా ఉంది. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనకు ఒంగోలులో లేనిదంతా ఏంటంటే హైజీన్ ఫుడ్ కానివ్వండి, అట్మాస్ఫియర్ కానీ ఎక్కడ ఉండడం లేదు. కానీ నేను ఈ రోజు ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా హైజీనిక్గా ఉంది. అలాగనే పిల్లలు కూడా అంత యూత్, ఈ రోజు నా యూత్ చాలా వరకు ఏదో గవర్నమెంట్ జాబుల గురించో లేదంటే ఇంకేదో దాని గురించి వెయిట్ చేయకుండా వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకొని వాళ్ళు చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ పది మందికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఇక్కడ వీళ్ళు ఈ కాఫీ షాప్ని అంటే ఫ్రూటిఫై కేఫ్ని స్టార్ట్ చేయడం అనేది నిజంగా నేనైతే వాళ్ళని అభినందిస్తున్నాను. ముఖ్యంగా శంకర్, ప్రతీప్, ఈశ్వర్ అండ్ ప్రతీప్ వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ దీన్ని ఇవాళ స్టార్ట్ చేశారు. అలాగే అందరూ కూడా రండి, ఆస్వాదించండి. ఫస్ట్ రండి, టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు అందరూ కూడా లైక్ చేస్తారు. అలాగనే యూత్ కానివ్వండి, ఫ్యామిలీస్ కూడా అనువైన వాతావరణము, ప్లస్ టేబుల్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే అందరూ నలుగురు కూర్చొని చిన్న చిన్న పార్టీలు, చిన్న చిన్న ఫంక్షన్ లాగా అలా చేసుకోవడానికి, బర్త్డేలు అలాంటివి చేసుకోవడానికి కూడా అవకాశంగా ఉంది. అది main road, V I P road main పక్కనే మనకి హిమ పద్మాలయ ఉంది, ఇటు సైడ్ ఏమో ఐబాకో ఉన్నది, కానీ మధ్యలో ఉంది కాబట్టి మీకు అందరికీ కూడా అన్ని రకాల ఉపయోగపడే విధంగా మంచి ఫుడ్. అలాగే నేను ముందు వాళ్ళకి సజెస్ట్ చేశాను ఏమిటంటే, ఎక్కువగా ఈ టేస్ట్ కోసం రకరకాల ఐటమ్స్ అన్ని కలుపుతున్నారు, కెమికల్స్ అవి ఏమీ కలపకుండా కనుక మీరు ఈ ఫుడ్ కనుక సప్లై చేసినట్టయితే డోర్ డెలివరీ కూడా ఉంది. మీరు ఈ రకంగా సప్లై చేసినట్టయితే మీరు బాగా డెవలప్ అవుతారని నేను చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు కూడా ఇతరులకి అంద అందరిలా కాకుండా మేము కూడా డిఫరెంట్గా ఉండాలి, డిఫరెంట్గా సప్లై చేయాలి, ఈ ఫుడ్ కూడా అందరికీ నచ్చే విధంగా చేయాలని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పినట్టయితే వాళ్ళు కూడా జీవనోపాధి నలుగురికి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు డెవలప్ అయితే పది మంది కూడా బ్రతకడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈశ్వర్కి, ప్రదీప్కి మరి నా యొక్క అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి అందరికీ. నా పేరు సాయి తరుణ్. మన ఆ, పేరు మన ఫ్రెండ్ అండి, నా ఫ్రెండ్ ప్లస్ కజిన్ నాకు, ఆ, పత్తిపాటి ప్రదీప్ చౌదరి. ఆ, ఈ ఫ్రూటిఫై కెఫే అనేది మనం VIP Roadలో స్టార్ట్ చేయడం జరిగిందండి ఇవాళ. ఆ, ఇది we have to say the first continental cafe in Ongole. మనకి ఇట్లాంటి కెఫే ఒంగోలులో ఇంకెక్కడ దొర ఉండదు, I damn sure. అలాంటి ఇట్లాంటి ఫుడ్ కూడా మేము మీరు ఎక్కడ చూడలేరు కూడా ఒంగోలులో. I'm very sure about that. ఎందుకంటే మనం ఇక్కడ మార్నింగ్ నైన్ నుంచి స్టార్ట్ చేసుకొని ఈవినింగ్ టెన్ వరకు మనం ఫుడ్ అనేది సప్లై చేస్తామండి. విత్ ఫ్రమ్ ఒకటని కాదు, చాలా వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. లైక్ ఇన్ the morning మనకు ఫస్ట్ ఎప్పుడైనా మార్నింగ్ లేచిన వెంటనే మనం థింక్ చేసేది ఒక కాఫీ. ఒక మంచి కాఫీ పడితే కనుక మూడ్ అట్లే ఎట్లా అప్లిఫ్ట్ అవుతుందని మీకు బాగా తెలుసు. And we're serving about very wide range of coffees over here. మనం క్యాపచినో నుంచి స్టార్ట్ చేసుకొని cappuccino, hazelnut coffee, Irish coffee, cafe mocha, hot chocolate, ఇంకా దాంతోపాటు we we're even going into black coffees also, espresso shot, americano, ఇట్లాంటి మనం చాలా డిఫరెంట్ కాఫీస్ అనేది మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అండ్ కాఫీతో పాటు బ్రేక్ఫాస్ట్ కూడా కాంటినెంటల్ వేలో మనం తీసుకుంటున్నాము. ఏమిటంటే మనం వాఫిల్స్ ఇంట్రడ్యూస్ చేసాము, పాన్ కేక్స్ ఇంట్రడ్యూస్ చేసాము, దాంతోపాటు సాలెడ్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. I think so salads introduce చేయడం ఒంగోలులో this is the first time. ఇలా ఇంకా దాని తర్వాత చూసుకుంటే ఇంకా దాని తర్వాత డిఫరెంట్ మెన్యూస్ మన దగ్గర ఉన్నాయి. ఎందుకంటే we go for mocktails, thick shakes. ఇంకా దాని తర్వాత ఆ, మన చాలా wide range of pizzas, burgers, sandwich, hot appetizers కూడా మనం పెట్టాము ఇక్కడ. అండ్ కేఎఫ్సీకి ధీటుగా ఫ్రైడ్ చికెన్ కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తామండి. అండ్ ఆఫ్టర్ ఇక్కడ మనకి దొరకని చాలా ఐటమ్స్ మనం ఒంగోలు ఒంగోలుకి తీసుకొచ్చాము. Like strawberry chocolate dip strawberries, అది మన ఫ్రూటిఫై స్పెషల్ అండి. అండ్ ఆప్రికాట్ డిలైట్, నాకు తెలిసి ఇక్కడ ఎక్కడ అంత బాగా ఆప్రికాట్ డిలైట్ చేసేవాళ్ళు లేరు. And we have bought the separate chefs for that and separate recipes also we have gotten for the apricot delight. మనం వాడే ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా హైజీనిక్గా ఉంటాయండి. ప్రిజర్వేటివ్స్ అనేది అస్సలు ఉండవు. మనం ప్రతిదీ హ్యాండ్మేడ్ చేస్తాము. ఈరోజు చేసిన స్టఫ్ ఇవాళ అయిపోతుంది. మన దగ్గర డెడ్ స్టాక్ అనేది అస్సలు ఉండదు. సో మనకు ప్రతిదీ ఫ్రెష్ ఉంటుంది. And we don't use Ajinomoto also, we're away from that. ఇక్కడ మనకు చూసుకుంటే ఈ కెఫే అనేది కంప్లీట్లీ రెట్రో స్టైల్లో ఉంటుందండి. ఈ రెట్రో స్టైల్ కెఫేస్ మీరు బేసికల్లీ సిటీస్లో ఎక్కువ చూస్తుంటారు, but this is the first time we have brought in Ongole. ఇట్లాంటి వైబ్ మీకు ఎక్కడ దొరకదు అసలు ఒంగోలులో. And we're planning live musics, live bands also. మీరు వచ్చి ప్లెజెంట్గా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ మంచి అంబియన్స్లో అ వెరీ గుడ్ ఫుడ్ మీరు ఇక్కడ ఎంజాయ్ చేసుకోవచ్చు. And we're going eco friendly also. మనం ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు ప్లాస్టిక్ని ఆపేసాము. We go with paper bags, packaging కూడా పేపర్ బ్యాగ్తోనే ట్రై చేస్తున్నాము. And here in the cafe మీకు ఇక్కడ ప్లాస్టిక్ అనేది కనపడదండి. మీరు అంతా కూడా గ్లాస్, సెరామిక్ వీటిని మేము ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. వుడ్ కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి మేము. సో కాబట్టి we're going completely eco friendly. Ongole mayor గారు శ్రీ గంగాడ సు- సుజాత గారు కూడా వచ్చారు. She was also speaking about the same thing, about the eco friendly thing, and మమ్మల్ని బాగా అప్రిషియేట్ చేశారు the way we're going in the eco friendly way. And ఆవిడ ఫుడ్ టేస్ట్ చేసి చాలా బాగుందని మాకు అప్రిసియేషన్ కూడా ఇచ్చారండి. So I would like you people also come here and enjoy the good food, good music, ambience కూడా ఒకసారి వచ్చి మీరు మీ ఫుడ్ మీ మా ఫుడ్ని టేస్ట్ చేసి దాని యొక్క రెస్పాన్స్ మీరు చూస్తారన్న ఆలో ఆశిస్తున్నాను. And we're providing good discounts also. ఎందుకంటే పబ్లిక్లోకి వెళ్ళాలండి ఇది, అందుకని మేము కంపల్సరీ మేము డిస్కౌంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు అడగాల్సిన అవసరం లేదండి compulsory. So please come visit Fruitify Cafe and enjoy the good food. Thank.